గ్రామాలలో భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ అధికారులు పనిచేయాలని రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి సుగవాసి సుబ్రహ్మణ్యం కోరారు. కడప జిల్లాలోని ఒంటిమిట్ట వెలుగు కార్యాలయంలో తహసీల్దార్ రమణమ్మ, స్పెషల్ ఆఫీసర్ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుగవాసి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు విజయవంతం చేయడానికి మండల టీడీపీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆయన కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి, టీడీపీ నాయకులు ఎస్వి రమణ, బొబ్బిలిరాయుడు, పత్తి సుబ్బరాయుడు, చెరువు సంఘం అధ్యక్షుడు పాటూరు గంగిరెడ్డి, ఉపాధ్యక్షుడు Yanadaiah, high school chairman Shafi, railway colony మాజీ ఉప సర్పంచ్ నాగరాజుతో పాటు పలువురు టీడీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మీ సమస్యలన్నీ సాయంత్రం వరకు ఇక్కడ ఉంటారు కాబట్టి ఎవరైనా ఇక్కడ ఉండే ముఖ్యులు మీ మీ ప్రాంతాలలో, మీ మీ గ్రామాలలో ప్రజలకు ఏదైనా సమస్య ఉందని మీ దృష్టికి తెచ్చి ఉంటే ఈ గ్రామానికి సంబంధించి మీరు సాయంత్రం లోపల వాళ్ళని పిలుచుకొని వచ్చి రికార్డు వెరిఫై చేయించి వాళ్ళ సమస్య తీర్చే బాధ్యతను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా తీసుకోవాలని చెప్పి ఈరోజు మీకందరికీ పేరు పేరున కోరుకోవడం జరుగుతూ ఉంది. అదే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా దాదాపుగా ఇక్కడికిక్కడే పరిష్కరించగలిగే సమస్యలు ఇక్కడికిక్కడే పరిష్కరించడమే కాకుండా కొన్నిటికి రసని స్వీకరించి అధికారులు మీకు జవాబు చెప్తారని ఇటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కటి ఈ ప్రజలు ఇచ్చిన ఐదేళ్ల పొడవునా మన ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ ఇదే విధంగా పారదర్శకంగా ఉంటాయి. మళ్ళీ రేపు సంవత్సరం రెండో నెలలో కానీ మూడో నెలలో కానీ మన ప్రభుత్వం చేపట్టబోయే ఇదే విధంగా ఉంటుంది. పెన్షన్లు అర్హులైన వాళ్లకు పెన్షన్లు లేకుండా పోయినాయి, అనర్హులకు పెన్షన్లు వస్తా ఉండే పరిస్థితి ఉంది. మీ గ్రామాలలో మిమ్మల్ని అందరూ అడుగుతూ ఉన్నారు. వాటన్నిటినీ మీరు గ్రామ స్థాయిలో గుర్తించి ఉంటారు ఇప్పటికే. రేపు జన్మభూమి కార్యక్రమం మొదలైనప్పుడు ఇది కేవలం రెవెన్యూ భూమి భూమికి సంబంధించిన సమస్యలు మాత్రమే కాబట్టి ఇక్కడ రెవెన్యూ సదస్సులను పెట్టుకున్నాం. జన్మన్నింటినీ ప్రస్తావించవచ్చు. పెన్షన్లు లేని పేదవాళ్ళకు పెన్షన్లు వచ్చేట్టు చేయడం, అనర్హులైన వాళ్ళు ఎవరన్నా పెన్షన్లు తీసుకుంటా అంటే వాళ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడం, అదొకటే కాకుండా మిగతా కార్యక్రమాలన్నీ జనవరి ఒకటో తేదీ పెన్షన్లు వీలు పెన్షన్లు పంపిణీ చేయడం కుదరదు కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ మంగళవారం నాడే మనకు పెన్షన్లు పేదవాళ్లకు చేర్చమని అందరూ ప్రభుత్వం అందరినీ ఆదేశించింది. కాబట్టి మీరంతా జనవరి ఒకటో తేదీ ముందు రోజే ఈ పెన్షన్లన్నీ ప్రజలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెల్లవారుజామునే ప్రజల ఇండ్ల వద్దకు పోయి ప్ర- ప్ర- పేద ప్రజలందరికీ పెన్షన్లు అందించే కార్యక్రమం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భుజాన వేసుకుని చేయాలని చెప్పి పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ కోరుకుంటూ, ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేస్తున్న మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం ప్రభుత్వం చేసే ఈ కార్యక్రమం యొక్క ఫలితాలు ప్రజలకు ఖచ్చితంగా అందేలా మనమంతా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారములతో.